ధ్యాన యోగ మండలి తెనాలి శాఖ వ్యవస్థాపకులు KVNK Kishore Guruji ఆధ్వర్యంలో తెనాలి శాఖ వ్యవస్థాపకులు KVNK Kishore Guruji ఆధ్వర్యంలో శనివారం విద్యాలయ పరిశుభ్రత యోగం కార్యక్రమం నిర్వహించారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని మున్సిపల్ ఆడిటోరియం స్కూల్లో శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి తెనాలి శాఖ వ్యవస్థాపకులు KVNK Kishore Guruji ఆధ్వర్యంలో శనివారం విద్యాలయ పరిశుభ్రత యోగం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా సభ్యులు పాఠశాలను శుభ్రపరిచి విద్యార్థులకు పలు సూచనలు చేశారు. అనంతరం కిషోర్ గురూజీ మాట్లాడుతూ శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి ఆధ్వర్యంలో విద్యాలయ పరిశుభ్రత యోగం కార్యక్రమంను ప్రారంభించినట్లు తెలిపారు. పాఠశాలలను శుభ్రపరిచి విద్యార్థులకు భవిష్యత్తు ప్రణాళికపై పలు సూచనలు అందించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం షరీఫ్, యోగా మండలి సభ్యులు వెంకట సుబ్బారావు, బైసాని సూర్యనారాయణ, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
హెచ్ఎం గారు షరీఫ్ గారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. ఈ కార్యక్రమంలో శుభ్రత, పరిశుభ్రత, భౌతిక శుభ్రత, అలాగే మనశ్శుభ్రత, ఈ మూడు అంశాలని కలగలిపి మేము ఇదొక యజ్ఞం. ఇప్పుడు మేము చేస్తుంది ఒక భజగోవిందం భజనే, ఒక కుంకుమ పూజ లాంటిదే. దేవాలయానికి వెళ్ళి పూజ చేస్తే, భజన చేస్తే, పారాయణ చేస్తే వచ్చే ఫలితం ఏదైతే ఉందో దానికన్నా 1000 రెట్ల ఫలితము ఈ పిల్లల మనస్సుల్ని శుభ్రం చేయటం అన్నమాట. అందులో భాగమే అంతఃశౌచము. ఈ విషయాలు పెట్టి ఈరోజు ఇక్కడ ఈ స్కూల్ని కడిగి, బూజులు దులిపి, శుభ్రం చేసి పిల్లలందరికీ కూడా భవిష్యత్తులో యువత ఎలా తయారవ్వాలో మార్గదర్శకానికి ట్రైనింగ్ ఇచ్చాము.
నా పేరు అఖిల్. నేను 5th class చదువుతున్నాను. సాయంత్రం నిద్రపోయేటప్పుడు బ్రష్ చేసుకోవాలి. పొద్దున్నే లేవగానే అమ్మ నాన్నల ఆశీర్వాదం తీసుకోవాలి. ధూమపానం తాగకూడదు. తినే ముందు చేతులు కడుక్కోవాలి. ఎవరి దగ్గర నుంచి లంచం తీసుకోకూడదు. మద్యపానం తాగకూడదు.
నా పేరు Hemanth. I am studying third class.
ఈరోజు పరిశుభ్రతలో ఏం నేర్చుకున్నాం?
రాత్రి పడుకునే ముందు బ్రష్ చేయాలి. పొద్దున్నే లేవంగానే తల్లి తండ్రి పాదాలకు నమస్కారం చేయాలి. లంచం తీసుకోకూడదు. తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
వెరీ గుడ్. అంతే.
మద్యపానం, ధూమపానం తాగకూడదు.
Very good.
నా పేరు శ్రవంతి. నేను 5th class చదువుతున్నాను.
పరిశుభ్రతలో ఏం నేర్చుకున్నావో చెప్పు.
రాత్రి పడుకునే ముందు పళ్ళు తోముకోవాలి. అన్నం తినే ముందు చేతులు కడుక్కోవాలి.
ప్రజల నుండి వచ్చిన ప్రతి